తండ్రితో పాటు స్కూల్కి వెళ్తూ రోడ్డు ప్రమాదంలో ఓ విద్యార్థి మృతి చెందిన ఘటన వికారాబాద్ జిల్లా తాండూరులో చోటు చేసుకుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన హనుమంతు తాండూరులో నివాసం ఉంటున్నాడు. తన కూతురు కొడుకు జనార్దన్ స్కూల్ వదిలి పెట్టేందుకు బైక్ పై తీసుకెళ్లాడు. ఈ క్రమంలో వెనక నుంచి వచ్చిన లారీ ఒక్కసారిగా ఢీకొనడంతో కింద పడ్డ జనార్దన్ తలకు తీవ్ర గాయాలు అవ్వడంతో అక్కడికక్కడే మృతి చెందాడు. కండ్ల ముందే కుమారుడు మరణించడంతో తల్లిదండ్రులు బోరున విలపించారు. మృతదేహాన్ని కరణ్ కోట్ పోలీసులు జిల్లా ఆసుపత్రికి తరలించారు. కుటుంబీకుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ విఠల్ రెడ్డి తెలిపారు.